మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా మాచర్ల మండలంలోని విజయపురి సౌత్ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వెలసిన సాగరమాత పుణ్యక్షేత్రం. ఈ సాగరమాత పుణ్యక్షేత్రం కొలువు తీరినప్పటి నుండి సాగరమాత పుణ్యక్షేత్ర తిరునాళ్ల మహోత్సవాలు ఎంతో వైభవంగా అంగరంగ ఆర్భాటాలతో జరుగుతాయి. భక్తులు లక్షలాదిగా మార్చి 7, 8, 9 తారీఖుల్లో జరిగే ఈ మహోత్సవాన్ని దర్శించుకుని సాగరమాత దివ్య ఆశీస్సులు పొందుతారు. సాగరమాతను దర్శించుకున్న కుటుంబాలు ఎంతో దీవెనకరంగా వెలుగొందుతాయి. సాగరమాత పుణ్యక్షేత్రానికి వస్తున్న భక్తులకు సకల సౌకర్యాలు నిత్యం అందుబాటులో ఉండేలా దేవాలయ కమిటీ తగు జాగ్రత్తలు చేస్తున్నారు. అందరూ రండి, ఆ సాగరమాత దివ్య ఆశీస్సులు పొందండి. ఇట్లు సాగర్మాత పుణ్యక్షేత్రం, విజయపురి సౌత్, నాగార్జున సాగర్, ఫాదర్ బాలసాగర్ మరియు దేవాలయ కమిటీ.